The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
Suresh, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎస్పీ,
నమస్తే రెడ్డి గారు, you can go.
Sir
కూర్చోండి సార్.
వాళ్ళు అక్కడ నన్ను చేతగాని వాడిని చేసి నలుగులో నిలబడుతుంటే నువ్వు ఇక్కడ రిలాక్స్డ్గా ఏసీ రూమ్లో కూర్చొని మీటింగ్లా?
మీరు ఇక్కడికి రాకముందే అన్ని ఏర్పాట్లు చేసామండి. రేపటి నుంచి ఆ నక్సలైట్లకు పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాం. కొత్త ఎస్ఐ పళని అప్పన్.
ఏదో ఒకటి చేయండి త్వరగా.
ఏంది హీరోస్వామి, ఏమని చెప్పినాడా?
లేదు సార్.
చాలా సిన్సియర్ అనుకుంటున్నా.
అవును సార్.
మన సిన్సియారిటీ కూడా చూపియాలే కదా.
సార్, ఇక్కడున్న పెనుపాక మండలం చుట్టుపక్కల ఉన్న దండకారణ్యంలో ఆ నక్సల్కి ఇంచించు పట్టుంది సార్. వాళ్ళ కనసైగల్లోని ఇదంతా జరుగుతుంది సార్. ఇక్కడ వాళ్ళకి స్ట్రాంగ్ ఇన్ఫార్మర్స్ ఉన్నారు సార్.
స్ట్రాంగ్ ఇన్ఫార్మర్సా?
నాకేం సంబంధం లేదు sir.
ఆర్సీ నీ పేరు మీద ఉంది. రేయ్ చెప్తావా లోపలేమంటావా?
Sir please sir, sir sir sir
రేయ్ నిజం
అదేందో చూడండి.
చెప్పేది వినండి సార్.
ఒప్పుకో.
సార్
రే కేసు ఫైల్ చేయమంటావా?
ఏయ్, ఏంటి గొడవ?
సార్ గంజా కేసులో దొరికాడు సార్.
నాకేం సంబంధం లేదు సార్. పోలీసులు నన్ను ఇరికిస్తున్నారు సార్.
ఏ నర్మే
ఏందా గోలా?
సార్, మన పోలీస్ చెకింగ్లో ఆటోలో గంజాయి దొరికిందండి సార్. ఆ ఆటో డ్రైవర్ నాకు సంబంధం లేదంటున్నాడు.
గంజాయా? లోనికి పిలవండి.
రై రా
మీరు బాండి. ఈరాస్వామి గారు.
సార్.
కూకో.
సార్.
నీ పేరేంది?
రాజప్ప సార్,
కూకో. ఎవరు?
లంకవరం సార్,
కూకో కూకో కూకో. ఏం చేస్తా అంటావు?
ఆటో డ్రైవర్ని సార్.
కూకో. నీ అబ్బాయి ఎన్నిసార్లు చెప్పాలరా నీకా? వయసులో పెద్దోణ్ణి, పోలీసోణ్ణి, నాకు ఒకే విషయం పది మార్లు చెప్పడం ఇష్టం ఉండదు. అర్థమైందా? కూకో. సో నీకే అది తెలవదంటావు.
అవును సార్, నాకే సంబంధం లేదు.
సో నువ్వు లేత గంజాయి తోటలో తిరుగుండవు. ఏరా సామే, ఈయన్ని లోనికి తోలకపోయి ఏం చెయ్యాలనో చెప్పు. Very strong informer.
రేయ్, లేరా, లే, అమ్మా, నడు. రేయ్, ఆ నక్సల్స్ కనిపిస్తే ఈ సొరకాయ బొర్ర మీద ఉన్న ఈ బటన్ నొక్కు, మాకు సిగ్నల్ వస్తుంది. పది నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం. జాగ్రత్త.
అలాగే అండి.
తేడా వస్తే తెలుసుగా. పా.
ఏయ్, ఎవడా నువ్వు?
అన్నా, నా గొర్రెలు తప్పోయానా, ఎత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను.
ఇటువైపు ఏం రాలేదు, పో.
లేదన్నా, ఇటువైపే వచ్చానా.
ఏయ్, రాలేదని చెప్పానా, పో.
రవి, ఏంటి ఈ మధ్య కనపట్లా?
అన్నా అది
అవునులే, అమ్మాయి గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు?
నువ్వెలా ఉన్నావు అన్నా?
ఏం బాగుంటాను రవి, మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఊరెలా బాగుంటుంది, నేను ఎలా బాగుంటాను? వస్తా రవి.
సార్ సార్ మెగాస్టార్ హోటల్లో నక్సల్ ఇన్ఫార్మర్ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
పరశురామ్, ఎస్పీ పరశురామ్.
అన్న, ఈ క్యాబ్ నాకు సూట్ అయింది, ఈ డ్రెస్ నీకు సూట్ అయిందన్న.
తమ్ముడు ఏదైనా అన్నయ్య ఆ గెటప్లో అదిరిపోయాడు.
నీ పేరేంద్రా?
సార్ thank you రా బొట్టుగా. ఏదేమైనా
సార్ సార్ ఆయనకేం తెలియదు
అన్నయ్య గెటప్ నాకు సూట్ అయినట్టుగా ఎవరు?
సార్ నాకేం తెలియదు.
వీరాస్వామి, వీక్ ఇన్ఫార్మర్ దొరికిపోయినాడు.
సార్ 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 నాకేం తెలియదు
సార్. సార్ సార్ ఏమైంది సార్?
రేయ్, ఎవడ్రా నువ్వు?
సార్ మనోడు సార్.
గుండుగాడు ఎన్నాడంటే
సార్ నమస్తే సార్.
ఇక్కడ పోలీసుల పర్మిషన్ లేదండి. నేను ఇక్కడ లేను.
ఇక్కడ ఎవరు లేరు సార్.
యా స్టేషన్ రా నీది?
అంటే అదండి, ఇది అన్నయ్య రామ్ పరశురామ్ చిరంజీవి గారు.
తీరా
సార్ చేంజ్ ఉంది సార్ నోట్.
తీరా బటన్ తీ, బటన్ తీ.
సార్ అలాగే చేస్తాను సార్.
వేస్తే ఆయన అన్నయ్యాలా, లేకపోతే నేనే వెయ్యాలా?
కరెక్టే సార్.
తోట తీస్తారా రే?
ఏం సార్?
అయ్యా వదిలేయండి అయ్యా.
ఈ పలైన పనిగడ వల్ల ప్రశాంతంగా భోజనం కూడా చేయలేకపోతున్నాం.
వీరాస్వామి, వీరాస్వామి, దా ఇట్రా. ఏదైనా చెప్పినారా?
చెప్పట్లేదు సార్.
చెప్పలేదా? ఓ టీ చెప్పు.
Sir tea.
రే ఆపరా. అడిగిన దానికి సమాధానం చెప్తే ఈ బాధలన్నీ తప్పుతాయిగా. దాహం వేస్తోందా? నీ దాహం నేను తీరుస్తాగానే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తావా? ఇస్తావా?
రిక్రూట్మెంట్ పని ఎంతవరకు వచ్చింది?
ఆ పని మీద ఉన్నామన్నా.
ఏయ్ ఏయ్, నువ్వేంటి రవి ఇలా వచ్చావు?
మన దళ సభ్యుల్ని, ఇన్ఫార్మర్స్ని పోలీసులు చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. మన జీవితాన్ని పణంగా పెట్టి మన కుటుంబాలను త్యాగం చేసి ఈ అడవిలో ప్రజల కోసం పోరాడుతుంటే ఈ ఎన్కౌంటర్స్ ఏంటన్నా?
రవి, ఇలాంటప్పుడే ధైర్యం కోల్పోకూడదు. చనిపోయిన ప్రతి నక్సల్ రక్తం పొట్టుకి సమాధానం చెప్పే సమయం వస్తుంది. కంగారు పడకు రవి. ఇలాంటప్పుడు నువ్వు బయట తిరగడం మంచిది కాదు. మాతో పాటురా.
అన్నా.
పద.
వీరస్వామి, ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరంగిరిలో నక్సలైట్ అనే వాడిని లేకుండా చేస్తాను.
మీరు నక్సల్స్ని ఎన్కౌంటర్ చేస్తానన్న న్యూస్ నిజమేనా?
అందరూ రిమాండ్లో ఉన్నారు.
సింగనన్న ఎన్ని రోజుల్లో పట్టుకోబోతున్నారు?
వీరస్వామి, ఎన్ని రోజుల్లో పట్టుకుంటారంటే దానికి ఏమైనా ముహూర్తం ఉంటుందా?
సార్
పట్టుకున్నాక చెప్తానులే.
Sir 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 సమాధానం చెప్పండి సార్.
శ్రీరామగిరి గ్రామ అడవుల్లో జరిగిన కూంబింగ్ ఆపరేషన్లో దొరికిన నక్సల్స్ ని రిమాండ్కు తరలిస్తున్నామని ఎస్ఐ పళనియప్పన్ తెలిపారు. మిగిలిన నక్సల్స్ ని కూడా త్వరలోనే పట్టుకుంటామని, అక్కడ సింగన్న దళమే లేకుండా చేస్తామని చెప్పారు.
ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరంగిరిలో నక్సలైట్ అనే వాడిని లేకుండా చేస్తాను.
లాల్ సలాం కామ్రేడ్.
లాల్ సలాం.
న్యూ రిక్రూట్మెంట్ కోసం కుర్రాళ్ళు వచ్చారు.
పిలు.
రండి.
ఏం చదువుకున్నావు?
M S C chemistry, M S C physics.
Hello
బాబాయ్, నేను.
అమ్మా శిరీష, ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు అమ్మా?
నేను బాగున్నాను బాబాయ్. నేను ఎలక్షన్లో పోటీ చేద్దాం అనుకుంటున్నాను.
చాలా మంచి మాట చెప్పావమ్మా.
But one condition.
ఏంటమ్మా?
అది నేను మిమ్మల్ని పర్సనల్గా కలిసి చెప్తాను.
సరేరా, రేపు ఇంటికి రా, మాట్లాడుకుందాం.
సరే బాబాయ్.
ఏమైంది నీకు? ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు?
తప్పదు స్వప్న, రవి కోసం ఇది చెయ్యాలి. ఈ ఎన్కౌంటర్స్ ఆపకపోతే రవికి ప్రమాదం. నేను ఎలక్షన్స్లో నిలబడతానంటే వాళ్ళు ఎన్కౌంటర్స్ ఖచ్చితంగా ఆపుతారు.
అదెలా?
నేను తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఉండుంటే ఇప్పటికే ఎలక్షన్స్ జరుగుండేవి. రేపు బాబాయిని కలుస్తాను. స్వామి, రవి దగ్గరికి పోనీ.
అలాగే.
రవి, రవి, రవి.
రవణ లేడు మేడం.
రవి ఎక్కడా?
రవణను కలవక చాలా రోజులైంది.
రవి నువ్వు కలిస్తే ఇదివ్వు.
సరే మేడం. వద్దమ్మా.
రామా శిరీష, రా. ఎలా ఉన్నావు?
బాగున్నాను బాబాయ్.
దా కూర్చో. ఏంటి ఏదో మాట్లాడాలన్నావు?
బాబాయ్, మీరు చెప్పినట్టే చేస్తాను. కానీ ఎవరి వైపు నుంచి జరిగినా హింస మంచిది కాదు. మీరుండి కూడా ఇలా జరగడం ఏం బాలేదు. ఇప్పుడు జరుగుతున్నది కొన్ని రోజులు ఆపించండి. ఏది జరిగినా యాజ్ పర్ లా జరగాలి.
ఏ
సార్
అర్జెంటుగా పళని రమ్మను.
సరే సార్.
కారంతో కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి కామ్రేడ్.
అలాగే కామ్రేడ్.
నమస్కారం సార్.
పళని అది ఇప్పుడు జరిగే ఎన్కౌంటర్స్ అన్ని కొంతకాలం ఆపండి
పిలిచారంట. సార్. Okay sir.
మా శిరీష, ఈయన పళని కొత్త ఎస్ఐ.
నమస్తే మేడం.
నమస్తే
పళని.
సార్.
అమ్మాయి ఎలక్షన్ నిలబడుతుంది, టైట్ సెక్యూరిటీ ఇవ్వండి, జాగ్రత్త ఏం జరిగినా నీదే బాధ్యత.
సార్. అలాగే సార్.
టైం అవుతుంది,
వెళ్దాం పద.
మేడం, మీరు మన ఊరికి వస్తే నేను సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాను.
పళని
సార్.
ఎలక్షన్స్ అయ్యేంతవరకే.
సరే అమ్మా.
మీ ఎస్పీ గారితో నేను మాట్లాడతా.
అలాగే
వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్త.
సరే.
మేడం పదండి. రండి మేడం, కూర్చోండి. పదవీరా స్వామి.
ఏమైందిరా?
రోడ్డు పని జరుగుతుంది సార్.
ఇటు పోనీ.
బండాపు సార్.
ఎందుకో?
మేడం గారు కారు ఆగినట్టుంది సార్.
ఏమైంది స్వామి?
ఏమోనమ్మా తెలియట్లేదు, దిగి చూస్తా. అమ్మా, ఫ్యాన్ బెల్ట్ తెగిపోయిందమ్మా.
ఏమైనా అది?
బెల్ట్ తెగిపోయింది సార్.
శిరీష గారు, ఇప్పటికే లేట్ అయిపోయినది, మనం జీప్లో పోదాం రండి.
పదిహేను నిమిషాల్లో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు కామ్రేడ్.
రవి, వెళ్ళి చూడు.
శిరీష ఏంటి అందులో? అన్నా ఆపండి అన్నా, పేల్చొద్దన్నా, బండిలో శిరీష ఉందన్నా. అన్నా, అన్నా, పేల్చొద్దన్నా, అన్నా, ఆపండి.
Sirisha, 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 Sirisha.